హాయ్ అండి అందరికీ. అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేసుకున్న sanivarala panduga గురించి చెప్తున్నాను. sanivarala panduga అనేది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పండగ కదండి. అదిగాక ప్రతి సంవత్సరము ఒకసారే చేసుకుంటాము కాబట్టి ఈ పూజని ప్రత్యేకంగా చేసుకుంటాము. మామూలుగా చాలామంది ఈ శనివారాల పండుగని శ్రావణ మాసంలో చేసుకుంటారు. ఇంకొంతమంది స్వామివారికి జరిగే బ్రహ్మోత్సవాల టైంలో వచ్చే శనివారంలో కూడా చేసుకుంటారు. మా పెద్దలంతా కూడా బ్రహ్మోత్సవాలు జరిగే టైంలోనే ఈ శనివారాల పండుగని చేస్తారు కాబట్టి నేను కూడా ఆ పద్ధతిని పాటించి ఈ టైంలోనే ఈ శనివారాల పండుగని చేసుకుంటున్నాను. మరి మీరెప్పుడు చేసుకుంటారో తప్పక కామెంట్స్లో చెప్పండి. మామూలుగా పండగకి ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకొని, అలాగే దీపాలని బాగా కడిగి వాటికి పసుపు కుంకుమ పెట్టి సిద్ధం చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల పూజ రోజు అన్నీ తొందరగా అయిపోతాయి. పండగ రోజు తెల్లారి ఉదయం 4 గంటలకే లేచి తలారా స్నానం చేసుకొని పూజకు కావాల్సిన వంటలన్నీ సిద్ధం చేసుకున్నానండి. తర్వాత వంటలన్నీ సిద్ధమైన తర్వాత ముందుగా ఓం నమో వెంకటేశాయ అని అనుకొని కామాక్షి దీపాన్ని వెలిగించాను. ఆ తర్వాత పెద్ద దీపాలను కూడా సిద్ధం చేసుకొని వాటికి పసుపు కుంకుమ పూలు కూడా పెట్టి ఆ పెద్ద దీపాలను కూడా వెలిగించాను. మామూలుగా ఈ పండగలో ముఖ్యమైన దీపం salpindi deepam అంటారు మా పెద్దలు. మా పెద్దలంతా ఈ పండగకి ఖచ్చితంగా ఈ సల్పిండి దీపాన్ని అయితే పెడతారు. నేను కూడా అలాగే ఈ సల్పిండి దీపాన్ని రెడీ చేసుకొని ఆ దీపాన్ని కూడా వెలిగించాను. ఆ దీపం వెలిగించే క్షణంలో మనసులో ఎంతో ఆనందం కలుగుతుందండి. నిజంగా ఆ స్వామివారికి ఆ దీపం పెట్టంగానే మనసులో ఏదో తెలియని ప్రశాంతత అనిపిస్తుందండి నిజంగా నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? తర్వాత ఈ పూజలో ప్రధానంగా పళ్ళానికి అనేది ప్రత్యేక స్థానం ఉంటుంది కదండి. అలాగే ఆ పళ్ళెం వేయడానికని ముందుగా అరటి ఆకుని పీట మీద పరిచి అందులో అన్నం, పప్పు, చిక్కుడుకాయ తాలింపు, రసము, నెయ్యి, పెరుగు, ఇంకా అరటిపళ్ళు పెట్టి కూడా ఆ పళ్ళాన్ని అయితే దేవుడికి భక్తితో సమర్పించానండి. మామూలుగా ప్రతి ఏటా ఆ దేవుడిని కుటుంబం అంతా బాగుండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి అని మాత్రమే నేను కోరుకునేదాన్ని. ఏ రోజు నాకంటూ ఒక కోరికనైతే నేను ఎప్పుడు దేవుణ్ణి కోరుకోలేదు. ఈసారి ఈ పండగలో ప్రత్యేకంగా నా కోరికని ఆ దేవుడి ముందునైతే ఉంచానండి. మామూలుగా వెంకటేశ్వర స్వామిని ఆపద మొక్కుల వాడని, లేదా కోరిన కోరికల్ని తీర్చేవాడని, అలాగే ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే మనకు ఏ కష్టం రానిరని చాలామంది నమ్ముతారు కదండి.
అందుకని నా కోరికనైతే ఆ దేవుడి ముందైతే ఉంచానండి. ఈ తర్వాత ఈ పండుగ రోజు నేను ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నానండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఆల్రెడీ ఈ పిండి వంటల బిజినెస్ని అయితే స్టార్ట్ చేశానని. ఆ బిజినెస్ని నెక్స్ట్ స్టెప్కి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ స్టెప్ అంటే ఏముంటుంది అని అనుకుంటున్నారు కదా, అదేనండి, షాపు ఓపెన్ చేయాలని అనుకుంటున్నాను. ఆ దేవుడు దయతలిస్తే ఈ షాప్ని తొందరలోనే ఓపెన్ చేస్తానని అనుకుంటున్నానండి. అలాగే మీ support తో ఈ బిజినెస్ని మరింత ముందుకెళ్తుందని ఆశిస్తున్నానండి. ఇది అండి నా sanivarala panduga అనుభవం అనేది. మామూలుగా ఈ sanivarala panduga చేసినప్పుడు ఆ దీపాల వెలుగులు, తర్వాత వంటలు, తర్వాత పువ్వులు, పళ్ళు, ఇవంతా మన ఇంటి వాతావరణాన్ని ఆధ్యాత్మికంగా మార్చేస్తాయి కదండి. అలాగే మన మనసుకి ఎంతో ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. మనకున్న కష్టాలు, బాధలు అన్నీ మనకి ఏవీ గుర్తుకురావు. ఆ రోజు ఎంతో సంతోషంగా గడుపుతాం కదండి. మీరు కూడా ఈ పండగని ఎలా జరుపుకున్నారో మీ కామెంట్స్తో తప్పకుండా చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా.
అలాగే మీకేమైనా పిండి వంటలు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసి మీకు డెలివరీ చేస్తాము. మీ ఫ్రెండ్స్కి కానీ లేదా మీ రిలేటివ్స్ కానీ ఏవైనా పిండి వంటలు కావాలంటే కూడా వాళ్ళకి ఈ Umadevifoods అనే బిజినెస్ అయితే ఉందని చెప్పండి. అప్పటికప్పుడు మేము అన్నీ ఫ్రెష్గా రెడీ చేసి పంపిస్తాము. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు ఉంటాను. బాయ్.